అక్షయ్ దగ్గర కంపెనీ రాయించుకున్న అతను మళ్ళీ చక్రధర్ దగ్గరికి అయితే వస్తాడు. చక్రధర్ దగ్గరికి వచ్చి, సార్ నాకు రావాల్సిన పేమెంట్ మీరు ఇవ్వలేదు, మీరు ఇవ్వకపోతే మీరు ఇదంతా చేయించారని నేను అక్షయ్ గారితో చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు చక్రధర్ని. అప్పుడే చక్రధర్ అయితే, నీ ఇష్టం వచ్చిన దగ్గర చెప్పుకో, ఒకవేళ నువ్వు ఈ విషయం అక్షయ్కి చెప్పాలనుకుంటే ఇక నువ్వు నీ ఫ్యామిలీని కలవలేవు. ఇన్ని చేసిన నేను నిన్ను ఈ లోకం నుంచి పంపించక చేయలేవు, నిన్ను ఈ లోకం నుంచి పంపించేయగలను కదా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఆ మాట విని అతను షాక్ అయిపోతూ ఉంటాడు. వద్దు సార్, నాకే డబ్బులు అవసరం లేదని వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న చక్రధర్ భార్య ఇక అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తుంది. మీ కంపెనీ కొలాప్స్ అవడానికి కారణం మీ మావయ్యే అని అంటూ జరిగిందంతా చెప్పడంతో, అంతేకాదు అక్షయ్, నీ జీవితంలో అవని నువ్వు విడిపోవడానికి కారణం నా కూతురు పల్లవి, అలాగే నా భర్త చక్రధర్ అని చెప్పడంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు అక్షయ్ అయితే. ఇక అందరూ కూడా చక్రధర్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక పల్లవి కూడా అక్కడే ఉంటుంది. చక్రధర్ అంటూ అక్షయ్ గట్టిగా పిలుస్తాడు ఇంటికి వెళ్ళి, ఏంటి అక్షయ్ ఏమైంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా చక్రధర్ గొంతు పట్టుకొని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే, నువ్వు అసలు మా మావయ్యవేనా? ఇంత ద్రోహం చేస్తావా? మన కుటుంబం అని ఇంత కూడా నీకు జాలి లేకుండా మా కంపెనీని కొలాప్స్ చేయించి నా భార్యని నన్ను విడదీసి నా కుటుంబాన్ని ముక్కలు చేసి ఏమి సాధించాలనుకున్నావు? నా కుటుంబాన్ని నాశనం చేసిన నిన్ను నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అవని అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో పల్లవి అయితే, ఏయ్ వదులు, మా డాడీని వదులు అని అంటూ ఉంటే పల్లవిని కూడా చంప పగలగొడతాడు. అప్పుడే ఇక పార్వతి అయితే, నీలాంటి దాని మాటలు విని దేవతలాంటి కోడల్ని నేను ఎన్నో నిందలు వేసి అవమానించాను అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అత్తయ్య, మేం చేసింది తప్పే, బావగారిని మా డాడీని వదిలేయమని చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి అలా అడుగుతూ ఉన్నప్పుడే అంటూ ఉంటుంది పార్వతి అయితే, ఇప్పుడు నువ్వు బ్రతిమలాడాల్సింది, క్షమాపణ చెప్పాల్సింది నాకు కాదు, నా కోడలు అవనికి. తను క్షమిస్తేనే మీ తండ్రి కూతుళ్ళు బ్రతుకుంటారు అని పార్వతి అయితే పల్లవితో అంటుంది. అప్పుడే పల్లవి అయితే, అక్క నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను చేసింది తప్పే, నన్ను క్షమించక్క అని అంటూ కాళ్ళు పట్టుకుంటుంది అవని కాళ్ళైతే పల్లవి. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.